ఏమండోయ్, చలికాలం రాగానే మన వాకిట్లో ఫ్లవర్ వాజ్ పెట్టినట్లు చెట్టు నిండా విరబూసేస్తాయండి ఈ తేనె పుష్పాలు. చిన్నతనంలో ఈ పూలని ప్రతి ఒక్కరూ నోట్లో పెట్టుకుని చప్పరించే ఉంటారండి. ఎందుకంటే మంచి మకరందం ఈ పూల సొంతం అండి. అందుకే ఆడపిల్లలతో పాటు సీతాకోక చిలుకలకు కూడా ఈ పువ్వులంటే చాలా ఇష్టం అండోయ్. అందుకే ఈ చెట్టుని తేనె పూల చెట్టు అనే పేరుతో పిలుస్తారండి. ఈ పూల చెట్టును పెంచుకోవడం వల్ల ఇంటి ముందు ఫ్లవర్ వాజ్ పెట్టినట్టు అందంగా ఉంటుంది, ఇంటికి అందాన్ని ఇస్తుందండి. అంతేకాకుండా చక్కగా మాల కట్టుకుని తలలో పెట్టుకున్నారంటే ఆ జడకే అందం వస్తుందండి. అంతేకాదండోయ్, ఈ చెట్టు ఆకుల రసాన్ని కాళ్ళ పగుళ్లకు వాడితే పగుళ్ళు ఇట్టే మాయమైపోతాయండి. అంతేకాకుండా ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క అన్నమాట. మరి ఈ మొక్క గురించి తెలియాలంటే
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈ తేనె పుష్పాల చెట్టు గురించి, తేనె పుష్పాల గురించి తెలియని వాళ్ళంటూ ఈ భూ ప్రపంచం మీద ఎవ్వరూ ఉండరండి. ఈ తేనె పుష్పాలకి ఇంకొక పేరు ఉందండోయ్, అదేనండి decembarampoolu అనమాట. గుర్తొచ్చింది కదండి, ప్రతి ఆడపిల్లకి decembarampoolu అంటే తెలియకపోవడం అంటూ ఉండదండి. ఈ పూలు చక్కగా పొడుగ్గా ఉంటాయి కాబట్టి మనం గనక మాల కట్టామంటే ఇంతలావున ఒక దండ తయారవుతుందండి. కాబట్టి తలలో పెట్టుకుంటే తలలో నిండుగా ఉంటాయి అన్నమాట. ఇవి డిసెంబర్ పూలు అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఈ నెలలో పూస్తాయి కాబట్టి decembarampoolu అని పిలుస్తారండి. కానీ దీనికి ఇంకొక పేరు ఉందండో, దాని పేరు బార్లీరియా. ఇందులో మూడు వందల రకాల వరకు ఉంటాయంటండి. తెలుపు, గులాబీ, నీలం, ఊదా, లావెండర్ ఇలా ఎన్నో రంగులు ఉంటాయంట. ఇంకా నిజం చెప్పాలంటే మంచు కురిసే కాలంలో రంగురంగుల మల్లెపూల కింద మనం వీటిని చెప్పుకోవచ్చండి. కొన్ని ప్రాంతాల్లో ఈ పూలని decembarampoolani, గొబ్బి పూలని, ఇంకా వజ్రదంతి పూలని కూడా పిలుస్తారండి. ఇంకా ముళ్ళ గోరింట అని కూడా పిలుస్తారనమాట. మరి ఈ చెట్టుకి వజ్రదంతి అని పేరు ఎందుకు వచ్చిందంటే ఈ చెట్టు ఆకుల రసం మన పళ్ళని వజ్రాలలాగా మారుస్తుందంటండి. అంటే అంత బలంగా తయారు చేస్తూ చేస్తుందన్నమాట. ఇంకా అనేక రకాల వ్యాధుల్లో ఇది ఒక మెడిసిన్ కింద కూడా ఉపయోగపడుతుందంటండి. ఆయుర్వేదంలో ఈ చెట్టుకి చాలా ప్రాముఖ్యత ఉందన్నమాట. Anti bacterial, anti inflammatory, antiviral గుణాలు ఉన్నటువంటి మంచి మొక్క అండి ఇది. ఇంకా చిగుళ్ళ నుంచి రక్తం కారుతూ ఉంటే గనక దాన్ని కూడా నివారించే గుణం ఈ మొక్కల ఆకుల రసానికి ఉందంటండి. ఇంకా అల్సర్లను తగ్గించే శక్తి కూడా ఈ చెట్టుకు ఉందన్నమాట. ఇంకా దీంట్లో ఉండే ఔషధ గుణాలు ఎంత గొప్పవంటే కోరింత దగ్గు, మధుమేహం ఇలాంటి వాటి నియంత్రణకు కూడా ఇవి ఉపయోగపడతాయండి. ఇంకా క్యాన్సర్లను కూడా ఈ మొక్క నివారించేటటువంటి శక్తి కలిగిందట. ఇంకా దీని వేళ్ళని పాము కాటుకి, తేళ్ల కాటుకి చేసేటటువంటి వైద్యంలో ఉపయోగిస్తారంటండి. దీని ఆకుల రసాన్ని అయితే కాళ్ల పగుళ్ళు తగ్గించడానికి వాడతారంట. ఇంకా ఏ రంగుల్లో ఉన్నా కానీ ఈ decembarampoolu మాత్రం చెట్టు నిండా విరబూసేస్తాయండి. అలా విరబూయడం వల్ల ఆ రంగులకి ఆకర్షింపబడి ఇందులో ఉండేటటువంటి మకరందానికి ఆకర్షింపబడి అనేక రకాలైనటువంటి సీతాకోక చిలుకలు వచ్చి వీటి మీద వాళ్తాయండి. అందుకే ఈ చెట్టుని తేనె పూల చెట్టు అని కూడా పిలుస్తారన్నమాట. ఇకపోతే ఈ మొక్కని పెంచడం చాలా సులభం అండి. ఎలాంటి మట్టిలోనైనా సరే, ఎలాంటి సంరక్షణ లేకపోయినా సరే చాలా చక్కగా పెరుగుతుందన్నమాట. దీనికి కొమ్మల ద్వారా మనం ఈ చెట్టుని మనం చక్కగా పెంచుకోవచ్చండి. ఈ చెట్టు కొమ్మల్ని మనం మట్టిలో కానీ ఇసుకలో కానీ గుచ్చామంటే, రోజు నీళ్లు పోసామంటే చక్కగా వేర్లు వచ్చేస్తాయండి. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. కాకపోతే కొంచెం ఎండ తగిలేటటువంటి చోట కనుక మనం వేసుకుంటే కనుక చెట్టు నిండా విరబూసేస్తాయండి. చాలా ఈజీగా పెంచుకునేటటువంటి మొక్కల్లో ఈ గొబ్బి పూల మొక్క, ఈ decembarampoolamokkacare కూడా ఒకటండి. దీన్ని మనం కుండీలోనైనా సరే పెంచుకోవచ్చు, లేదంటే నేల మీద అయినా పెంచుకోవచ్చండి. మనకు అందుబాటులో చాలా రకాలు, చాలా రంగుల్లో ఈ మొక్కలు దొరుకుతాయి అన్నమాట. తెలుపు రంగు, ఇంకా పింక్ కలరు, ఇంకా నీలం రంగు, పసుపు రంగు ఇలాంటివి మనకి ఎక్కువగా విరివిగా దొరుకుతాయండి. కాబట్టి ఎవరింట్లో అన్నా ఉంటే ఒక కొమ్మ అడిగి తెచ్చుకుని వేసుకున్నారంటే ఈ మొక్కను చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ మొక్క ప్రత్యేకత ఏంటంటే పొదలాగా పెరుగుతుందండి. కొమ్మలు, రెమ్మలు, ఆకులు బాగా వేసి ఒక పొదలాగా పెరిగి గుబురుగా పెరుగుతుందన్నమాట. చెట్టు నిండా పువ్వులు విరబోస్తాయి కాబట్టి చాలా అందంగా ఉంటుందండి. గార్డెన్లో, ప్రతి గార్డెన్లోనూ ఈ మొక్క ఖచ్చితంగా ఉండాలన్నమాట. పూర్వం మా చిన్నప్పుడు అందరిళ్లల్లోనూ ఈ పూల మొక్క తప్పనిసరిగా ఉండేదండి. ఇంకా పొలాలల్లో కూడా ఈ చెట్లు ఎక్కడ పడితే అక్కడ పిచ్చి మొక్కల్లాగా పెరిగేవన్నమాట. ఆ కాలంలో ఆడపిల్లలు, ఆడవాళ్ళు, చిన్నపిల్లలు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పువ్వులని చక్కగా కోసుకుని మాల కట్టుకుని తల నిండా పెట్టుకునేవారండి. అంత అందమైన పువ్వులు ఈ decembarampoolu అన్నమాట. కాబట్టి ఒక కొమ్మ అడిగి తెచ్చుకుని మనం మీరు నాటుకున్నారంటే మంచి మొక్క మీ ఇంట్లో ఉంటుందండి.
ఇవన్నీ కూడా పాత తరానికి చెందినటువంటి మొక్కలు అన్నమాట. కాబట్టి ఈ మొక్కల్ని మనం అందరం కలిసి చక్కగా సంరక్షించుకోవాలండి, వీటిని కాపాడుకోవాలి. లేకపోతే ఇవన్నీ కూడా అంతరించిపోయి కొన్నాళ్ళ తర్వాత decembarampoolu అంటే ఏంటో పిల్లలకి తెలియకుండా పోతుందండి. ఇప్పటికే ఈ రోజుల్లోనే పిల్లలకి చాలామందికి చాలా రకాల మొక్కలంటే తెలియదు, పువ్వులంటే తెలియదు, వాటిల్లో ఉండే ఔషధ గుణాలు కానీ మరి పువ్వులు తలలో పెట్టుకోవడం వల్ల కలిగే ఉపయోగాలు కానీ ఏమీ తెలియకుండా పోతున్నాయండి. కాబట్టి decembarampoolu మొక్కని చక్కగా ఎవరింట్లోనైనా ఉంటే ఒక కొమ్మ తెచ్చుకుని వేసుకోండి. దీన్ని తప్పకుండా అందరి ఇళ్లల్లోనూ పెంచుకోండి. ఉంటానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.